సర్వేజనా సుఖినో భవంతు. నా పేరు రూపవాణి. పద్యాలు. దివ్య రూపము దివ్యహాసము దివ్యవాసము దివ్యమౌ, భవ్య రూపము భవ్యహాసము భవ్యవాసము భవ్యమౌ, అవ్యయంబుగ రూపమయ్యది అద్భుతంబుగ రూపమే, దివ్య తేజము నైతివి వీవును దిక్కులన్నిట నీశ్వర, భోగభాగ్యములిచ్చువాడవు భోగిభూషణ శంకర, యోగమూర్తివి యోగమాయవు యోగి వీవును శంకర, రాగరంజిత నాట్యమూర్తివి రమ్యమూర్తివి శంకర, పాగడంపది గల్లు గల్లున భవ్యమోహన ఈశ్వర. సౌందర్యలహరి శ్లోకాలు. త్వదీయ సౌందర్యం తుహి నగరి కన్యే తులయుతం కవీంద్రాః కల్పంతే కథమపి విరంగ ప్రభృతయః. భావం: ఓ తల్లి, మానవుడు వృద్ధుడైనా కురూపి అయినా సరసాలు ఆడడంలో జడుడైనా సరే నీ దృష్టి వానిపై పడితే చాలు, శతాధిక సంఖ్యలలో యువతులు వీడిన జడముడులతో కుచాలపై గల పైటలు జారిపోతున్నా, మొలత్రాడులు తెగిపోతున్నా, కట్టుకున్న వస్త్రాలు ఊడిపోతున్నా అట్టి వాని వెంట పడిపోతారు కదమ్మా. ఇక్కడ కామకలైన ఈమె వైపు సంకేతము జరుగుచున్నది. ధన్యవాదములండి.